ఇప్పటి వరకు TET సీరియస్గా ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ రీసెంట్గా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కో జరపబోయేటువంటి ప్రాంతాల్లో, అంటే ఆ టైంలోనే ఎమ్మెల్సీ ఎన్నిక రావడం బట్టి గవర్నమెంట్ మరొక తేదీని ప్రకటిస్తుంది లేదా విద్యాశాఖ మరొక తేదీని ప్రకటిస్తుందని మనం చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. అదే జరిగింది కూడా. అయితే ఇప్పుడు సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరూ గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే, TET జరుగుతుంది. TET కేవలము మరొక తేదీని ప్రకటించడానికే, అంటే వాయిదా వేసింది ఎందుకు అని అంటే ఇంకొక రోజు కోసం మాత్రమే, అంతే తప్పితే మన ప్రిపరేషన్ ఆపమని మాత్రం కాదు. సో ఇప్పటివరకు ఒకసారి నేను కొన్ని విషయాల్ని ఈ వీడియో అయితే ఎట్టి పరిస్థితుల్లో కొంచెం సిలబస్గా సిలబస్ గురించి కానీ దేని గురించి కానీ నేనేం మాట్లాడట్లేదు. కేవలం ఇప్పటి వరకు జరిగినటువంటి మీ ప్రిపరేషన్ ఎలా ఉంది, ఒకవేళ నిజంగా TET అనుకున్న సమయంలో జరిగి ఉన్నప్పటికీ కూడా అయ్యో నేను పలానా టాపిక్ని పలానా సబ్జెక్ట్ని మిస్ చేశాను అనే వాళ్ళు ఎంతమంది ఉంటారు అనేది మనం గమనించుకోవాలి. ఈ వీడియో ఎవరిని వారు ఒకసారి ఇప్పటి వరకు మీరు చదివినటువంటి సిలబస్ని కానీ మీరు వదిలేసిన సిలబస్ కానీ ఏది అనేది గుర్తు చేయడానికి మాత్రమే. తప్పకుండా ఈ వీడియో కంప్లీట్గా చూడడానికి ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు మనకి TET ఎగ్జామ్ మే ఇరవై తారీఖు నుంచే ఉందనుకుందాం, అంటే దాదాపు ఇంకొక ఇరవై రోజుల టైం ఉంది. ఇరవై రోజుల టైం వరకు కనుక మనము అదే రోజు ఎగ్జామ్ ఉందనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ పూర్తి చేసామా లేదా, ఈ ప్రశ్న మనల్ని మనము అడగాల్సినటువంటి ప్రశ్న. ఎందుకు అనంటే చాలామందికి కొన్ని ఫేవరెట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ సబ్జెక్ట్స్ పూర్తి చేస్తే సరిపోతుంది, ఆ సబ్జెక్ట్లో నాకు ఎక్కువ మార్కులు వస్తాయి, నేను ఈజీగా ఈ ఈ సబ్జెక్ట్ని ఫుల్ఫిల్ చేయగలుగుతాను అనే సబ్జెక్టులు ఉంటాయి. రెండోది కొన్ని ఇంట్రెస్ట్ సబ్జెక్ట్స్ ఉంటాయి, అంటే నేను ఈ సబ్జెక్ట్ అయితేనే ఎక్కువ సమయం చదవగలుగుతా అని అనుకునే సబ్జెక్ట్స్ కూడా కొన్ని ఉంటాయి. అయితే నూట యాభై మార్కులకు ఇచ్చేటువంటి TET పేపర్లో మనకు ఫేవరెట్ సబ్జెక్టులు అనేవి ఉండడంతో పాటు ఇంకా మిగతా సబ్జెక్టులు కూడా ఉంటాయి. మనము ఒక నాలుగు నాలుగు సబ్జెక్టులు మాత్రమే నాకు ఇంట్రెస్ట్ అని అనుకున్నాం అనుకోండి, నాలుగు సబ్జెక్టులు ఇంట్రెస్ట్ అయితే ఆ నాలుగు సబ్జెక్టులు వచ్చే మార్కులు అయితే నూట యాభై కాదు, కాబట్టి ఖచ్చితంగా మనం మిగతా సిలబస్ కూడా చదవాల్సిందే. మరి నిజంగా ఆ సిలబస్ అంతా పూర్తయిందా లేదా? మ్యాథ్స్ వాళ్ళు ఉంటే మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం, ఫిజిక్స్ కెమిస్ట్రీ అంటే ఇంకా ఎంతసేపు అయినా ఏమాత్రము బోర్గా ఫీల్ కాకుండా చదువుతారు. మరి సోషల్ పరిస్థితి ఏంది, తెలుగు పరిస్థితి ఏంది అంటే TET లో ఎక్కువ మార్కులు స్కోర్ చేయాలనుకున్నప్పుడు ఇచ్చిన సిలబస్ అంతా కంప్లీట్గా పూర్తి చేసామా లేదా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. రెండోది మనకు ఇక రెండో స్టెప్ ఏంటంటే, నేను దాదాపు పూర్తిగా అసలు ఆ సిలబస్ అంతా కంప్లీట్ చేశాను, ఇంకా TET ఎప్పుడు పెడతారు అని చెప్పేసి అంటున్నారు. మనం ఒకటి గమనించాలి, వాస్తవంగా TET అనేది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినటువంటి ఒక పని, అంటే అన్ఎక్స్పెక్టెడ్గానే వచ్చింది, ఇది అనుకోలేదు మనం.
లాస్ట్ టైం TET అయిపోయిన తర్వాతనే డైరెక్ట్ dsc ఉంటుంది అనుకున్నాం. అప్పుడు కొంతమంది ఏమనుకున్నారు, అబ్బా ఇంకొక TET పెడితే బాగుండు, నేను ఇంకొక ఎక్కువ మార్కులు స్కోర్ చేసేవాడిని అని అనుకునేటువంటి ఆలోచన ఉండేది. మరి TET దాని యొక్క టైం కూడా మనకి ఇచ్చేసిండ్రు, కాకపోతే వాయిదా వేసిండ్రు. dsc గురించి అయితే కాదు కదా వాయిదా వేసింది, TET గురించే. సో మరి హండ్రెడ్ పర్సెంట్ మనం సిలబస్ కనుక పూర్తి చేస్తే ఎప్పుడు పూర్తి చేసినాం, దాన్ని రివిజన్ చేసామా లేదా అనేది మనం ప్రశ్నించుకోవాలి. రివిజన్ చేయకుండా మన సైకాలజీ ప్రకారమే మనకు తెలుసు కదా, ఒక వారంలో దాదాపు మనం చదివినది నైంటీ పర్సెంట్ మర్చిపోతాం అనేది మనకు తెలుసు. మరి రివిజన్ చేసామా లేదా? TET సిలబస్ కంప్లీట్ కాకపోతే ఎందుకు కంప్లీట్ కాలేదో మనం ప్రశ్నించుకోవాల్సిన బాధ్యత మనదే. ఎందుకంటే రేపు మార్క్స్ రాకపోతే మనం విడిచిపెట్టిన సబ్జెక్టులో నుంచి మార్క్స్ పోయినప్పుడు మనం బాధపడాల్సి వస్తుంది. సో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ పూర్తి చేయడం చేసామా, రెండోది రివిజన్ చేసామా. రివిజన్ కూడా మళ్ళా మనకి ఇష్టమైన సబ్జెక్టులే చేసినామా, లేకపోతే అన్ని సబ్జెక్టులను రివిజన్ చేసామా లేదా. ఇట్లా మనం ఖచ్చితంగా మనల్ని మనము ఒకసారి ఈ ఖాళీ అంటే ఈ TET మళ్ళీ డేట్లు ప్రకటించే లోపు మనం వేసుకోవాల్సిన ప్రశ్న. తర్వాత మనం రివిజన్ చేసినప్పుడు కూడా ప్రాక్టీస్ చేయలేదు. ప్రాక్టీస్ అంటే ఏంటి? ఖచ్చితంగా మనము సిలబస్ ఇచ్చిన దాని ప్రకారము రేపు చదివినదంతా కూడా ఎగ్జామ్లో మనము కరెక్ట్ టైంలో బిట్స్ అన్ని పెట్టగలుగుతున్నామా లేదా అనడానికి, మనం చదివింది మనకు ఎంతవరకు అర్థమైంది, మనం ఎంతవరకు స్కోర్ చేయగలుగుతున్నాం అనేటువంటి మనల్ని మనం అంచనా వేసుకోవడానికి ప్రాక్టీస్ అనేది తప్పనిసరిగా అవసరం. ఇప్పటి వరకు కూడా ఎవరైనా ప్రాక్టీస్ చేసి ఉండకపోతే దానికి మనము రేపు ఎంత చదివినా కూడా కంప్లీట్గా మనకు టెట్లో కానీ dsc లో కానీ ప్రాక్టీస్ లేకుండా వెళ్తే మనకు మార్క్స్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం కంప్లీట్ చేసామా లేదా ప్రాక్టీస్ అనేది కూడా మనకి ప్రశ్నించుకోవాలి. తర్వాత గ్రాండ్ టెస్ట్ రాసామా లేదా. ఎప్పుడైనా ఏదైనా ప్రైవేట్ కో కోచింగ్ సెంటర్ కానీ లేకపోతే ఏదైనా ఇన్స్టిట్యూషన్లో మనం కోచింగ్కి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు, సిలబస్ కాగానే ఖచ్చితంగా ఓ టెస్ట్ పెడతారు. ఆ తర్వాత తెలుగు అయిపోయింది అనుకో, తెలుగు సిలబస్ మొత్తం అయిపోయింది అనుకో, దాని మీద గ్రాండ్ టెస్ట్ పెడతారు. మరి అట్లాంటి టెస్ట్ మనం రాసామా లేదా అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటి వరకు నాకు తెలిసి ఎవరైతే మంచిగా స్కోర్ చేసి ఉంటారో, ఎవరైతే మంచిగా ప్రాక్టీస్ చేసి ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా డేట్ ఎక్స్టెండ్ అయినా కూడా ఇంకా ఎక్కువ మార్కులు అంటే ఇంకా ఎక్కువ రీజన్ చేయడానికి అవకాశం ఉంటుందని మనము చెప్పొచ్చు. తర్వాత మీరు ఎట్టి పరిస్థితిలో ఈ మాటలు ఈ ఈ ప్రశ్నలు మాత్రం మనకు రానేది. నాకు ముందే తెలుసు ఈ TET వాయిదా పడుతుందని తెలుసు, dsc కూడా జరుగుతుందో జరగదో అని ఇట్లాంటి డౌట్స్ మనకు వస్తాయి. అది మనకు అవసరం లేదు, అలాంటి డౌట్స్ మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది జాబ్ మాత్రమే. వాళ్ళు ఎప్పుడు ఎగ్జామ్ పెడితే నేను అప్పుడు రెడీగా ఉన్నాననేటువంటి మనస్తత్వంతో మనం ఉండాలి తప్పితే ఇది కూడా వాయిదా పడుతుంది కావచ్చు, నేను చదువుతున్నా లేదో అనేటువంటి అంటే అనుకోకండి. గతంలో కూడా అట్లనే జరిగింది, మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్స్ కండక్ట్ చేసిర్రు, ఇలాంటివి మనకు సంబంధం లేని విషయాలు, మన చేతిలో లేనటువంటి విషయాలను, మనం మార్చలేనటువంటి విషయాల గురించి మనం ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం ఉత్తమం కాదు. ఫ్రెండ్స్కి ఫోన్ చేసి గంటలు గంటలు వాళ్ళతో మాట్లాడుకుంటా ఏ ఎగ్జామ్ గిట్నే అవుతుంది కావచ్చు, ఏ పెడతారో పెట్టరో అనేటువంటి నెగిటివ్ నెగిటివిటీని మనకు మనమే చేసుకోకపోవడం మంచిది. సో ఒకవేళ మరి TET కనుక మనకు పూర్తయితే, TET సిలబస్ కనుక పూర్తయితే dsc సిలబస్ను ఈ యొక్క వాయిదా పడ్డ సమయంలో మనం పూర్తి చేసుకుందాం. ఇప్పుడు మనకు తెలుసు కదా, ఎయిత్ క్లాస్ వరకు మాత్రమే TET అనేది సిలబస్ స్కూల్స్ టెక్స్ట్ బుక్స్ ప్రకారం వస్తాయి అనుకున్నాం. DSCకి టెన్త్ దాకా బుక్స్ టెన్త్ బుక్స్ వరకు వస్తాయి అనుకున్నాం. సో ఈ ఖాళీ టైంలో TET వాయిదా పడి మళ్ళీ ఇంకొక తేదీని ప్రకటించేంత వరకు ఆ dsc సిలబస్ని పూర్తి చేసుకుంటే బాగుంటుంది కదా. సో ఈ ఈ విషయాలన్నీ మనం గమనించి మనల్ని మనం స్వతహాగా ప్రశ్నించుకోవాల్సిన అవసరం మనకి ఉంది. మనము ఈ పెంచినటువంటి రోజులను తప్పకుండా మనం తప్పకుండా మనము.